నమస్తే, నేను సిరి. చెన్నైలో ఈరోజు చూసుకున్నట్టయితే delimitation మీటింగ్ అయితే జరిగింది. సో దాంట్లో డిఎంకే నేత కనిమొళి గారు అయితే జగన్ గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో దాని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసుకున్నట్టయితే చెన్నైలో delimitation ఏదైతే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారి నేతృత్వంలో అయితే జరిగింది. అక్కడ డిఎంకే నేత కనిమొళి గారు జగన్ గారి గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అదేంటంటే ఆయన కాంగ్రెస్ కూటమితోనే ఉన్నారని అనుకుంటున్నాను అని చెప్పేసి కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. సో దీన్ని మనం అసలు ఎలా చూడాలంటారు?
యాక్చువల్గా ఇది ఇంతకుముందు కూడా నేను ఒకసారి చర్చించుకున్నట్టున్నామా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎలక్షన్లో ఒకవేళ గెలిచినట్టయితే ఎవరితో ముందుకెళ్తారు కేంద్రంలో అనేది ఒక పెద్ద ప్రశ్న. దీనికి నేననేది కాదు, చాలామంది విశ్లేషకులు చెప్పారు. ఎస్పెషల్లీ మన అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు కూడా అదే మాట అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగిస్తోందండి, మీరేం ఇదవ్వద్దు, ఎందుకంటే మోదీ గారు ఒక ప్రైవేటు పార్టీలోనో సమ్ ప్రైవేట్ సభలో కూడా ఎంపీల్లో ఇట్లా ఇలా ఉన్నారు, లేదంటే నాయకుల్లో, దేశ నాయకుల్లో, ముఖ్యమంత్రులు ఇటువంటి వ్యక్తి ఒకడు ఉన్నాడు చూడండి, విపరీతమైన ఈయన మీద ఎలిగేషన్స్ ఉన్నాయి, మీరు అలాంటి వ్యక్తులు కూడా గమనించి ఎలా ఉండకూడదో తెలుసుకోండి అన్నట్టుగా మోదీ గారు అన్నారు అన్నట్టుగా ఈయన ఇప్పుడు ఒకసారి ఏదో ఇంటర్వ్యూలో చెప్పడం నేను చూశాను. అలా చెప్తూనే సీఎం రమేష్ గారు ఏమన్నారంటే, ఈయన ఇన్ కేసు కర్మకాలి గెలిస్తే ఈయన ఎవరి వైపు వెళ్తాడు? బీజేపీతో ఇంతవరకు పొత్తుగా ఉన్నాడే అని అనుకుందాం. ప్రతిసారి వెళ్ళి ఒక వెంకటేశ్వర స్వామి చిత్రపటం అందజేసి వాళ్ళకి సాలువాలు కప్పి వస్తున్న వ్యక్తి రేపొద్దున గెలిచిన తర్వాత బీజేపీలోకి వెళ్ళి కలవగలరా? కలవలేడు. ఎందుకు? ఆల్రెడీ ఎన్డీఏ కూటమిలో జనసేన, టీడీపీ అప్పటికే పొత్తులో ఉన్నాయి. ఏది ఎలక్షన్స్ ముందు మాట నేను చెప్తున్నా. సరే, కాంగ్రెస్లోకి వెళ్ళగలరా ఇండియా కూటమిలోకి? ఏ కాంగ్రెస్తో అయితే విభేదించి బయటకు వచ్చారో మళ్ళీ ఆ కాంగ్రెస్లోకి వెళ్ళాడు ఆయన. సో అందుకే ఆయన జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడానికి కారణం ఎక్కడేదో కార్యకర్తలకు అన్యాయం జరిగిపోయింది, కార్యకర్తలకు నరికేశారని ప్రేమతో అయితే కాదు. అసలు తన రేంజు, తన స్టేటస్ ఏంటి, అసలు నన్ను ఇండియా కూటమి వాళ్ళు కూడా కనీసం దరి చేర్చుకుంటారా, ఎన్డీఏ కూటమి వాళ్ళు ఎవరైనా నా మీద కన్సర్న్ చూపిస్తారా అనే చెక్ చేసుకోవడానికి ఆయన చేశాడు. ఎందుకంటే బాబాయిని చంపేశారు. బాబాయి చనిపోయిన ఒక 7-8 నెలల తర్వాత ఆయన ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చింది 2019లో. మరి ఏం చేశాడు ఆయన? సిబిఐ అన్నాడు, సిఐడి అన్నాడు, అది చేద్దాం ఇది చేద్దాం అన్నాడు. సొంత చెల్లెలకి అన్యాయం కూడా న్యాయం కూడా చేయలేదు కదా. మరి అలాంటి ఆయన ఈ కార్యకర్తలకు ఏదో అన్యాయం జరిగింది, చంపేశారని జంతర్ మంతర్ ధర్నా చేసిన వ్యక్తి అప్పుడు ఎవరెవరైతే ఇండియా కూటమిలో ఉన్నారో అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు కొంతమంది ప్రముఖులు వాళ్ళు వచ్చి కలవడము ఒక రకమైన ప్రస్తావనకి దారితీసింది. సో నిన్న మళ్ళీ delimitation సందర్భంగా కూడా డిఎంకే ముఖ్యమంత్రి ప్రస్తుతానికి మన స్టాలిన్ గారు ఇచ్చిన నినాదం ఏంటంటే, ప్రాంతీయ delimitation పరంగా ప్రాంతీయ భాషలు ఏవైతే ఉన్నాయో అంతరించిపోతున్నాయి, ప్రాంతీయ భాషల పరంగా ఏర్పడిన రాష్ట్రాల్లో ఉండే అధికారాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అధికారం పూర్తిగా ఇవ్వట్లేదు, ప్రతిదీ ఆ ట్యాక్సుల రూపంలో వాటిలో కేంద్ర ప్రభుత్వం వాళ్ళే తీసుకుంటున్నారు కానీ మేము అడిగితే కానీ వాళ్ళు ఇవ్వట్లేదు. ఇలాగ రకరకాలుగా మీరు కొన్ని విషయాలు మీరు రుద్దుతున్నారు, రుద్దడం వల్ల అది భాషే కావచ్చు ఇంకేదైనా కావచ్చు, మా అంతరించిపోతుంది, మా మనుగడ ప్రశ్నార్థకంగా అయ్యేలా ఉంది, దీనికి ఎవరెవరు సపోర్ట్ వస్తారు అనే సందర్భంలో ఇక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వస్తారు అనే టాపిక్ అయితే వచ్చింది. సరే, ఇప్పుడు నిన్న సేమ్ డిఎంకే కనిమొళి గారు ఏం ప్రస్తావించారు, ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాతోనే ఉన్నారు, delimitation సంబంధించి ఏదైతే మేము పోరాటం చేస్తున్నామో దానికి సంబంధించి ఆయన కూడా మాతో చేతులు కలుపుతారు అనే ఆశాభావం వ్యక్తం చేసింది ఆవిడ. సో ఆశాభావం వ్యక్తం చేస్తుందంటే వీళ్ళకి లోపాయకారంగా వీళ్ళకి వీళ్ళకి డీల్స్ ఉన్నాయేమో మనకు తెలియదు. సో ఇప్పుడు వైసీపీలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క టీంలో కానీ ఉండే అంశం ఏంటంటే, ఇలా వీళ్ళతో delimitation గా వీళ్ళతో దీనికి ఈ ఉద్యమానికి వీళ్ళకి సపోర్ట్ ఇస్తే మోదీ దృష్టిలో పడతామా, మోదీ ఆగ్రహానికి గురవుతామా? ఇన్ని రోజులు మోదీ గారి ఆగ్రహానికి గురి అవ్వలేదు కాబట్టి ఒకవేళ జాగ్రత్తగా మేనేజ్ చేస్తున్నారు కాబట్టి ఈయన 12 ఏళ్ళుగా బెయిల్ మీద ఉన్నారు, లేదంటే what next అనేది కూడా ఒక క్వశ్చన్ ఉంది. ఇప్పుడు సీఎం రమేష్ గారు ప్రస్తావన ఎందుకు తెచ్చారంటే, ఈయన కాంగ్రెస్తో విభేదించి బయటకు వచ్చారు, అలాగని ఎన్డీఏ కూటమిలో చేరలేదు, టీడీపీ జనసేన ఉంది కాబట్టి ఎన్డీఏ కూటమిలోకి మిత్రపక్షంగా వెళ్ళలేరు. ఇంకెట్లా పోనీ కేంద్ర ప్రభుత్వం ఇంకేదైనా పార్టీ ప్రభుత్వం ఫామ్ చేసే అంత పార్టీ ఏదైనా ఉందా సెంట్రల్లో? అతిపెద్ద పార్టీ కాంగ్రెస్ ఒక పక్క, బీజేపీ ఒక పక్క కనిపిస్తున్నాయి, మిగతావన్నీ మిత్రపక్షాలుగా కూటములుగా ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమిగా ఏర్పడ్డాయి. మరి రేపు పొద్దున ప్రభుత్వం నడపాలన్నా ఈయన గతంలో చేసిన అప్పులకి అన్ని చేయాలన్నా మళ్ళీ ఎవరితో ఒకరితో పొత్తుగా వెళ్ళాలి కదా, ఎలా వెళ్తాడైనా? సో ఇప్పుడు ఎప్పుడైతే కనిమొళి గారు ఈ అంశం బయట పెట్టారో, సో ఎన్డీఏ కూటమికి ఏమని అర్థమవుతుంది, ఈయన ఇండియా కూటమికి దగ్గర అవ్వడానికి ప్రయత్నిస్తున్నాడు. మరి అంతే కదా, ఊరికే కనిమొళి గారితో ఆ ప్రస్తావన ఆవిడకి ఏం తెలియకుండా ఆవిడ స్టేట్మెంట్ ఇవ్వదుగా, ఆవిడ ఒక రాజ్యసభ సభ్యురాలేగా. సో అటువంటి కనిమొళి గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చారంటే, గతంలో కూడా డిఎంకే ప్రతినిధులు కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాకు ఒత్తాసు పలుకుతారు, మాకు సపోర్ట్ ఇస్తారని కొంతమంది చెప్పడం, నిన్న స్వయంగా కీలకమైన వ్యక్తి కనిమొళి గారు కూడా స్టేట్మెంట్ కీలకమైన వ్యాఖ్యలు చేయడం, జగన్మోహన్ రెడ్డి గారు పరోక్షంగానైనా ఇండియా కూటమికి అంటే కాంగ్రెస్తో ఉన్న మిత్రపక్షాల కూటమిలోకి వెళ్ళబోతున్నారు అని అర్థమవుతుంది. ఇలా కానీ వెళ్తే ఎన్డీఏ కూటమికి ఆటోమేటిక్గా శత్రువు అయినట్టేగా, పడనట్టేగా, దానికి ప్రతిపక్షమైనట్టేగా. మరి ఇప్పుడు ఏం మాట్లాడతారు?
వెళ్ళలేదు కదా సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవ్వలేదు. లీగ రాస్తా.
ఇంతకుముందు కూడా dmk stalin గారితో కలుస్తారు కలవరు అని వార్తలు కూడా వినిపించాయి. కానీ ఈయన వెళ్లకుండా, బట్ ఈయనకు ఒక సపోర్ట్ కావాలి కదమ్మా. ఇప్పుడు 11 సీట్లకే పరిమితం అయ్యాడు, పైగా మాజీ ముఖ్యమంత్రి, ఈయన మీద కొన్ని పదుల సంఖ్యలో కేసులు ఉన్నాయి, అన్నిట్లో A1 ఈయనే అక్యూజ్డ్ 1గా ఉన్నాడు. అది కాకుండా 12 ఏళ్ళుగా ఈ వాయిదాల మీద వాయిదాలు నడుస్తున్నాయి, ఈడీ కేసులు, సిబిఐ కేసులు, ఇవన్నీ కూడా కొన్ని జప్తులు ఇవన్నీ ఉన్నాయి. మీరు అన్నిటి నుంచి ఎలా తప్పించుకోగలుగుతాడు ఆయన? నెక్స్ట్ పార్టీ మనుగడ ఏంటి? ఇక్కడ చూస్తే సీట్లకు పరిమితం, మరోవైపు కేసులు, ఇంకోవైపు సెంట్రల్ నుంచి దేని నుంచి సపోర్ట్ లేదు. ఇండియా కూటమి సపోర్ట్ చేయాలంటే ఈయన వెళ్ళాలి, ఈయన వెళ్తే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. ఈయన వెళ్ళడు. ఏ ఈగోతోనో లేదంటే ఆయనకు అప్పట్లో పాదయాత్ర చేయొద్దన్నారు కాబట్టే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు, సో ఇప్పుడు మరలా కాంగ్రెస్కి ఎలాగెళ్తారు? ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టారు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని. సో మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీలో ఎవరైతే గత 5 ఏళ్లలో మంత్రులుగాను మాజీ ఎమ్మెల్యేలుగాను ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకప్పుడు కాంగ్రెస్ పనిచేసిన వాళ్ళేగా.
కాంగ్రెస్ వాళ్ళు. అవును సార్.
సో దానివల్ల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఏమైంది? జీరో అయిపోయింది. 2014లో జీరో, 2019లో కూడా జీరో. 2019లో కొంత బెటర్ ఏంటంటే 2014లో నోటా కన్నా తక్కువ పర్సంటేజ్ వచ్చింది కాంగ్రెస్ ఓటింగ్. 2019లో అది దాటింది, అధిగమించింది. మేబీ because of షర్మిలమ్మ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలనే తపన కన్నా జగన్మోహన్ రెడ్డి గారు ముందు దిగిపోవాలనే తపన ఎక్కువైపోయింది ప్రజల్లో. ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు గారి రేంజ్ ఈ రేంజ్లో పెరిగింది. సో ఏమైంది, చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మళ్ళీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సెట్ అవుతుంది, ఈయన ఏదో ఒకటి కింద మీద చేసి సెట్ చేస్తాడనే భావంతో ఈయన బంపర్ మెజార్టీతో గెలిపించారు చంద్రబాబు నాయుడు గారిని. ఎప్పుడూ లేనిది మూల మూలన ఎక్కడెక్కడ ఉన్న ప్రజలు కూడా స్వదేశాలకు వచ్చి స్వగ్రామాలకు వచ్చి ఓటు వేశారు. 91.8%, 92% ఓటింగ్ వచ్చింది because of Jaganmohan Reddy గారి మీద వ్యతిరేకత. సో అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 11కే పరిమితమయ్యి అటు సెంట్రల్లో ఏ పార్టీ ఒక మెయిన్ పార్టీకి సపోర్ట్ లేకుండా మనుగడ ఎట్లా, హౌ? ఇప్పుడు ఈయన నిజంగా delimitation సంబంధించి డిఎంకేతో చట్టాపట్టాలు వేసుకుని తిరిగినా, లేదంటే ఇక్కడ బీఆర్ఎస్తో చట్టాపట్టాలు వేసుకుని తిరిగినా ఎంతో కొంత ఓహో అటు కాంగ్రెస్కి లేదు ఇటు బీజేపీకి లేదంటే ఉందిగా. బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ, అటు డిఎంకే కూడా ప్రాంతీయ పార్టీ, మిత్ర పార్టీలుగా ఉండొచ్చు, ఒక రాష్ట్రం ఒక రాష్ట్రం కొంచెం సయోధ్యగా ఉండొచ్చు. రాష్ట్రాల అధినేతలుగా ఉన్నప్పుడు ఆ ఇచ్చిపుచ్చుకోవడాలను రాష్ట్రాల సమస్యలు రిజాల్వ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ చెందింది కాదు, బీజేపీకి చెందింది కాదు. At the same time YCP కూడా అంతే, at the same time DMK కూడా అంతే.
కదా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? రెండింటికి చెడ్డ రేవట్లా తయారైంది. సో ఖచ్చితంగా ఒక రకమైన ఫియర్ ఉంటుంది కదా. ఒకవేళ కాంగ్రెస్తో వెళ్ళామంటే ఖచ్చితంగా బీజేపీలో కోపం వస్తుంది. ఎక్కడ ఎవరికి ఏం చెప్పకుండా న్యూట్రల్గా ఉండిపోతే ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు.
Right
so ఒకరికి వెళ్తే ఇబ్బంది అవుద్ది కదా. సో ఇప్పుడు మరి మోదీ గారి ఆగ్రహానికి గురవుతారా, లేదంటే అటుకి అణువులు అనక మినువులు అనక సైలెంట్గా ఉంటారా అనేది చూడాలి.
right sir, right. Thank you so much sir.
Thanks.